మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని ద్వాదశి జ్యోతిర్లింగ ఆలయంలో మకర సంక్రాంతిని పురస్కరించుకొని ఆర్యవైశ్య సంఘ మహిళల ఆధ్వర్యంలో వేద పండితులు కృష్ణశర్మ పంతులు బృందం మకర సంక్రాంతిని పురస్కరించుకొని ఆలయంలో శుద్ధ పుణ్యవాచనం, శివునికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించారు. అభిషేక అనంతరం 11 రకాల పూలతో వేద మంత్రోచ్చరణల మధ్య లక్ష పుష్పార్చన కార్యక్రమంతో పాటు 11 రకాల పండ్లతో అభిషేకం నిర్వహించారు. అనంతరం ఆర్యవైశ్య మహిళా సంఘం నోములను ఇచ్చుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ కొత్త ప్రభు, కందుకూరి నరసింహులు, ఎంపీపీ జంగం శ్రీనివాస్, సర్పంచ్ సత్యనారాయణ, వైస్ ఎంపీపీ లక్ష్మీ రమేష్, రాగం సిద్ధు, దాదిగారి శంకర్, వేద బ్రాహ్మణోత్తములు కార్తీక్, రాహుల్, దినేష్, రాము శర్మ, దశ్వత్, మహేష్, అభిలాష్ అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొన్నారు.
మీ అందరి దగ్గర కూడా ఒక తీర్థాన్ని పంపిస్తామండి బ్రాహ్మణి ద్వారా. మీరు ఏం చేయాలంటే ముందుగా మీరందరూ తీర్థం తీసుకోవాలి. పంటికి తాకకుండా ఆ యొక్క తీర్థాన్ని తీసుకొని ఆ తర్వాత మీ ముందు ఉన్న ప్రతి ఒక్క ద్రవ్యంపై కూడా చల్లేసుకోండి. మంగళ వాయిద్యం అన్నగారు తీర్థం తీసుకొని ఇచ్చేసి అందరికి మంగళ వాయిద్యం ఐగిరణని మాన్యాసం సిద్ధం చేసుకోండి. మాన్యాసం మంత్రాన్ని జపిస్తూ ఉండండి.
ఓం అధార పంచాంగరుద్రాణాం ఓంకారమంత్రసంయుక్తం నిత్యం రాగంతి యోగినః కామదమ్మోక్షయం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢాయ నమో నమః. ఓం భూర్భువస్సువః ఓం తే సర్వదేవాభ్యాపదే నమః. ఓం నమో భగవతే రుద్రాయ నమో. ఓం పూర్వాంగరుద్రాయ నమః. మహాదేవం
మహాత్మానం మహాపాదగనాశనం
మహాపాపహరం వందే మకారాయ నమో నమః. ఓం భూర్భువస్సువః ఓం మం నిధనపతయే నమః. నిధనపదాంతికాయ నమః.
ఆడవాళ్ళందరూ కూడా గౌరమ్మని చేసుకోండి. ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు చేసి గౌరమ్మకి చక్కగా పసుపు కుంకుమ వస్త్రము అలంకరించి పెట్టండి.
ఓం శ్రీం పశ్చిమాంగరుద్రాయ నమః. మహానందోపాయస్య వాసుదేవం నభూషణం. ఓం ఊర్ధ్వాంగరుద్రాయ నమః.